హాయ్ అండి, ఈరోజు Sakinalu తయారు చేయడం చూద్దాము. వాటికి కావలసిన పదార్థాలు: బియ్యపిండి 3 కప్పులు, నువ్వులు 2 కప్పులు, వాము స్పూను, జీలకర్ర స్పూను, ఉప్పు రుచికి సరిపడా. ముందుగా ఒక వెడల్పు గిన్నె తీసుకొని అందులో నువ్వులు, పచ్చి బియ్యం పిండి, ఉప్పు, జీలకర్ర వేసి గట్టిగా కాకుండా పలుచగా కాకుండా పిండిని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ను తడిపి దానిపైన మనం చక్రాలు తయారు చేసుకోవాలి. ఈ చక్రాలు తయారు చేసుకోవడం కోసం ఒక కవరును తీసుకొని దానికి చిన్న రంధ్రం చేసుకొని మనం ముందు తయారు చేసి పెట్టుకున్న పిండి మిశ్రమాన్ని అందులో వేసి చక్రాలని మెల్లమెల్లగా రౌండ్ తీసుకొని ఒక 10 నిమిషాలు ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకొని అందులో నూనె బాగా కాగాక వాటిని ఒక్కొక్క చక్రాన్ని వేసుకుంటూ ఒక 2 నిమిషాల తర్వాత వంట ఆన్ చేసుకొని మంచి గోల్డెన్ రంగు వచ్చిన తర్వాత వాటిని వేరే గిన్నెలోకి తీసుకొని సర్వ్ చేసి పెట్టుకోవాలి. వీటిని పిండి చక్రాలని కూడా అంటారు.